హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పనే లేదు. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళి చెంగిచెర్ల మేకల మండి అని ఎవరిని అడిగినా చెప్తారు. అక్కడ మేకల మండి దగ్గరకు వస్తే Jagan car Bazar అని ఎవరినైనా అడగండి, చెప్తారు. అయితే ఒక చిన్న విన్నపం అన్న, మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఈవినింగ్ సెవెన్. ఆ కాల్స్ కూడా మార్నింగ్ నైన్ ఈవినింగ్ సెవెన్. ఒక మంగళవారం రోజు మాత్రం సెలవు ఉంటుంది, ఎవరు కాల్ చేయొద్దు. వచ్చే వాళ్ళు ఒకవేళ వస్తే రావచ్చు, చూసుకోవచ్చు, వాచ్మెన్ ఉంటారు. ఆ మామూలు రోజులలో ఉన్న రెస్పాన్సిబిలిటీ అయితే ఆ రోజు ఉండదు. ఒకవేళ రావాలంటే చూసుకోవచ్చు, ఎవరు ఉండరు వర్కర్స్, ఓన్లీ వాచ్మెన్ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఆ రోజు మాత్రం ఎవరు కాల్ చేయొద్దు మంగళవారం రోజు, ఎందుకంటే ఆర్టీఓ ఆఫీసులో మొత్తం నేను అదే ఫైల్ అన్ని చూసుకుంటా. ఆ రోజు మొత్తం వారం రోజులు అమ్మిని అన్ని ఆ రోజు చేయడం జరుగుతుంది. అదొకటి మీరు గమనించండి. వీడియో కూడా ఏదైనా పెడితే పూర్తిగా వీడియో పూర్తిగా వివరాలన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, వీడియో పూర్తిగా విని కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు చాలా కార్లు వచ్చేసాయి, చాలా బెలూనోలు, ఎకోస్పోర్ట్లు, ఫోర్డ్ ఫిగోలు, స్విఫ్ట్ డిజైర్లు, చాలా బండ్లు వచ్చినాయి అన్న. అయితే ముందుగా వచ్చేసి బలెనో. ఈ వెహికల్ వచ్చేసి దగ్గర డెల్టా రెండు వేల పదహారు. ఒకసారి వెహికల్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. వెహికల్ బ్లూ కలర్, లక్ష పంతొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వెహికల్ వచ్చేసి బెలెనో డెల్టా రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి ఎనభై ఏడు వేలు మాత్రమే తిరిగింది ఈ వెహికల్. ఎనభై ఏడు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, పెట్రోల్ వెహికల్. కస్టమర్ వచ్చేసి ఆరు ఆరు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకసారి వెహికల్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఈ వెహికల్ బలెనో డెల్టా రెండు వేల ఇరవై మోడల్, రెండు వేల ఇరవై ఒక లక్ష పదమూడు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఐదు లక్షల నలభై ఐదు వేలు, రెండు వేల ఇరవై పెట్రోల్ వెహికల్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ వచ్చేసి బెలెనో డెల్టా రెండు వేల పంతొమ్మిది, ఓన్లీ యాభై ఒక్క వెయ్యి తిరిగింది, ఓన్లీ యాభై ఒక్క వెయ్యి తిరిగింది, ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల మనం తొంభై ఐదు వేలు పెట్టినాం మొన్న వీడియోలో. ఈ రోజు వచ్చేసి ఫైనల్ ఆఫరు ఐదు డెబ్బై ఐదు. వెహికల్ వచ్చేసి బెలెనో రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ డీజిల్ వెహికల్, ఐదు లక్షల ముప్పై వేలు. వచ్చేసి Ford EcoSport titanium push button వస్తుంది, టాప్ ఎండ్, ఒక లక్ష పదహారు వేల కిలోమీటర్ తిరిగింది, రెండు వేల పదహారు, ఐదు లక్షల యాభై ఐదు వేలు డీజిల్ వెహికల్, చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది, showroom track, EcoSport titanium plus, ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి ఇందులో, ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆరు లక్షల తొంభై వేలు, రెండు వేల పదిహేడు మోడలు. వెహికల్ వచ్చేసి I ten automatic రెండు వేల పది, ఒక లక్ష తొంభై వేలు. వెహికల్ వచ్చేసి సెలీరియో పెట్రోల్ ప్లస్ సిఎన్జి, యాభై ఎనిమిది వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, నాలుగు లక్షల పదివేలు, రెండు వేల పదిహేడు మోడలు సెలీరియో. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ జెడ్ఎక్స్ఐ రెండు వేల ఇరవై, ముప్పై ఏడు వేలే తిరిగింది ఓన్లీ ఓన్లీ నా నాలుగు లక్షల డెబ్బై వేలు. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై, ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ వర్జన్ ఉంది, ఓన్లీ థర్టీ టూ థౌసండ్ తిరిగింది. ఆ లోను రావట్లేదు. ఈ భువనగిరి అన్న కొన్నాడు, భువనగిరి కూడా సీసీ కొట్టినాం మేము. ఆయన లోను పోయాడు, లోన్ వస్తలేదు ఆయనకి. సీసీ కూడా కొట్టినాం, ఆయన కొంత అడ్వాన్స్ కూడా ఇచ్చిండు, అది అక్కడ ఆగింది. బండి నెంబర్ వన్, ఒక ఐదు వందలుగా వెయ్యి ఉండి కిలోమీటర్, ఓన్లీ ముప్పై రెండు వేలు మాత్రమే తిరిగింది. అది అట్లా హోల్డ్లో పడ్డది. ఇన్సూరెన్స్ ఆయన సిబిల్ సరిగా లేక కొంచెం ప్రాబ్లం ఉండి ఆగింది, లేకపోతే ఎప్పుడో పోయే బండి ఇది. దీనికి తర్వాత ఇంకొక అన్న కూడా వచ్చాడు, ఆయన మిస్ అయిపోయింది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. భువనగిరి ఆయనకి ఆరు లక్షలు అమ్మినాం, కావాలంటే ఆయన అడగండి. నెంబర్ వన్ కండిషన్ లో ఉంది. ఈ వెహికల్ కూడా ఉంది అవైలబుల్ లో. వచ్చేసి రెండు వేల పదహారు, నలభై ఆరు వేలే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంది, చూపిస్తాను మీకు. రెండు వేల పదహారు Swift V X I petrol vehicle, customer వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు రిట్జ్, రెండు వేల పదకొండు రిట్జ్ పెట్రోల్ వెహికల్, ఎనభై ఐదు వేలు తిరిగింది, రెండు లక్షలు. ఇయాన్ రెండు వేల పద్నాలుగు, యాభై తొమ్మిది వేలు తిరిగింది, రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో కేటెన్ రెండు వేల పన్నెండు, ఒక లక్ష ఎనభై ఐదు వేలు, అరవై ఎనిమిది వేలు కిలోమీటర్ తిరిగింది, ఒక లక్ష ఎనభై ఐదు వేలు, రెండు వేల పన్నెండు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు Alto L X I eight hundred vehicle, రెండు లక్షల యాభై వేలు, రెండు వేల పదహారు, ఓన్లీ డెబ్బై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. వెహికల్ వచ్చేసి డెబ్- తొంభై వేలు తిరిగింది, రెండు వేల పదిహేడు ఆల్టో కేటెన్ ఇది, రెండు లక్షల ఎనభై వేలు. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది, ముప్పై ఏడు వేలు తిరిగింది, Alto L X I eight hundred vehicle, insurance ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్, రెండు లక్షల ఎనభై ఐదు వేలు. వెహికల్ వచ్చేసి Alto eight hundred V X I V X I రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది, ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రెండు లక్షల తొంభై వేలు. పన్నెండు ఆల్టో కేటెన్, ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, ఒక లక్ష యాభై ఐదు వేలు. వెహికల్ వచ్చేసి ఆల్టో రెండు వేల పదకొండు, ఒక లక్ష నలభై ఐదు వేలు. వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆల్టో ఎయిట్ హండ్రెడ్, డెబ్బై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్, రెండు లక్షల తొంభై వేలు, రెండు వేల పద్దెనిమిది మోడల్, బాగుంది వెహికల్. ఆల్టో కేటెన్ రెండు వేల పద్నాలుగు, రెండు లక్షల ఐదు వేలు. వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు Alto eight hundred L X I, showroom track తొంభై ఆరు వేలు తిరిగింది, రెండు లక్షల యాభై ఐదు వేలు. ఇప్పుడు అన్ని ఆల్టోలు అన్ని కనీసం ఒక పది ఆల్టోలు ఉన్నాయి, అన్ని ఆల్టోలు అయిపోయినాయి. నెక్స్ట్ ఫోర్డ్ ఫిగో, ఇది రెండు వేల పన్నెండు ఫోర్డ్ ఫిగో, లక్ష అరవై ఐదు వేలు ఫైనల్. రెండు వేల పది ఫో ఫోర్డ్ ఫిగో రెండు వేల పది బాగుంది వెహికల్, ఒక లక్ష నలభై వేలు, రెండు వేల పది ఫోర్డ్ ఫిగో. వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ ఆప్షనల్ రెండు వేల పదహారు. ఆప్షనల్ అంటే రెండు వేల పదహారులో ఎయిర్ బ్యాగులు మామూలుగా విఎక్స్ఐలో రావు, ఆప్షనల్ మాత్రమే రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, నాలుగు లక్షల డెబ్బై వేలు. ఫుల్ వీడియో ఎల్లుండి వస్తుంది చూడండి. రెండు వేల పదహారు స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ ఆప్షనల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు టాటా టియాగో, లక్ష డెబ్బై తిరిగిన ఫ్రెండ్స్, తిరిగిందని చెప్పాను కదా. ఇది మూడు లక్షలు ఫైనల్ గా. ఇది లాస్ట్ వీక్, ఈ వీక్ నెక్స్ట్ వీక్ ఉండదు, కస్టమర్ కూడా చెప్పినాం. బండి అయితే బాగుందన్న, రీడింగ్ కానీ ఆలోచిస్తున్నారు అందరూ. వచ్చేసి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి, ఓన్లీ నలభై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఒరిజినల్ ఉంది. ఆ రెండు వేల ఇరవై ఒకటి వ్యాగనార్ విఎక్స్ఐ నలభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఈ రోజు ఆఫర్ వచ్చేసి ఆ, నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు. వేల పదకొండు వ్యాగనార్ రెండు లక్షలు. వచ్చేసి రెండు వేల ఇరవై రెండు Swift Dzire Z X I top end vehicle, యాభై ఎనిమిది వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, original reading, original, single owner, ఏడు లక్షల పదివేలు. వచ్చి రెండు వేల పద్దెనిమిది స్విఫ్ట్ డిజైర్ వీడిఐ తొంభై వేలు తిరిగింది, ఐదు లక్షల తొంభై వేలు, రెండు వేల పద్దెనిమిది డీజిల్ వెహికల్ ఇది, టైప్ త్రీ. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ రెండు లక్షల నలభై వేలు. డీజిల్ వచ్చేసి రెండు వేల పదిహేడు వీడిఐ డీజిల్ వెహికల్ ఆరు లక్షల నలభై వేలు. I twenty Asta రెండు వేల పదిహేడు petrol vehicle Asta top end ఐదు లక్షల తొంభై వేలు, టాప్ ఎండ్ వెహికల్ రెండు వేల పదిహేడు ఆస్టా తొంభై వేలు, షోరూమ్ ట్రాక్, ఇన్సూరెన్స్ ఉంది. వచ్చేసి రెండు వేల ఇరవై రెండు Nios grand i ten Nios ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్, రెండు వేల ఇరవై రెండు ఐదు లక్షల ఎనభై వేలు ప్రైస్.
ఉమ్.
రెండు వేల ఇరవై రెండు గ్రాండ్ ఐటెన్ నియోస్ బాగుంది వెహికల్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఎనభై ఎనిమిది కాదు, ఎనభై రెండు వేలు తిరిగింది, ట్రయల్కి వెళ్తున్నారు, ఎనభై రెండు వేలు షోరూమ్ ట్రాక్ మొత్తం. నియోస్ ఈ వెహికల్ కూడా రెండు వేల ఇరవై రెండు, ఇది రెండు వేల ఇరవై రెండు నియోస్, ఇన్సూరెన్స్ ఉంది, ఓన్లీ ఇరవై ఎనిమిది వేలు తిరిగింది, ఓన్లీ ఇరవై ఎనిమిది వేలు, ఆరు లక్షల పదివేలు, రెండు వేల ఇరవై రెండు Nios only twenty eight thousand showroom track petrol vehicle. ఒకసారి ఈ వెహికల్ కూడా చూడండి, ఇటు చూపి.
డాక్టర్ రైట్ నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి హుందాయి ఎక్సెంట్ డీజిల్ వెహికల్. ఇది కూడా డాక్టర్ వెహికల్. రెండు వేల పదహారు, లక్ష పదహారు వేలు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, నెంబర్ వన్ కండిషన్ ఉంది. డీజిల్ వేసుకొని వెళ్ళిపోవడే. మూడు లక్షల అరవై ఐదు వేలు. వెహికల్ ఒకసారి చూడండి. శాంట్రో ఇప్పుడే వచ్చింది. రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండుల రిజిస్ట్రేషన్ అయింది. కేవలం నలభై ఐదు వేలే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, నెంబర్ వన్ కండిషన్ ఉంది. మొన్న పెట్టినా కదా శాంట్రో, అదైతే గంటలో వెళ్ళిపోయింది. ఇది కూడా అంత బాగుంది. ఇంటీరియర్ కూడా చూడండి, ఇప్పుడే వచ్చింది. ఒకసారి ఇంటీరియర్ చూడండి, చాలా బాగుంది ఇంటీరియర్. సీట్లు ఎక్స్టీరియర్ వచ్చేసి Nissan Sunny X V top end diesel vehicle. రెండు వేల పద్నాలుగు, పదిహేను రిజిస్ట్రేషన్, మూడు లక్షలు. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది. నిసాన్ సన్నీ, రెండు వేల పదిహేను రిజిస్ట్రేషన్. వెహికల్ వచ్చేసి మొన్న షార్ట్ వీడియో పెట్టినా friends, two thousand eight twenty eight, ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసింది. బండి బాగుంది, చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చూడండి. లాకుందా సరే, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసింది, ఎనభై ఆరు వేలు తిరిగింది. ఇక ఈ వెహికల్ యొక్క ఆ, టైర్లు కూడా చూడండి, సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, నెంబర్ వన్ కండిషన్ లో ఉంది. ఒక లక్ష ఎనభై ఐదు వేలు, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ గా రెన్యువల్ చేసి ఉంది. నెక్స్ట్ వచ్చేసి స్కోడా ర్యాపిడ్. ఇది కూడా చాలా బాగుంది వెహికల్. లక్ష కిలోమీటర్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ ట్రాక్ అవైలబుల్ లో ఉంది. రెండు వేల పదహారు హైలైన్ టాప్ ఎండ్ ఇది. అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగులు, టాప్ ఎండ్ వెహికల్ అన్నమాట ఇది. చాలా బాగుంది. స్కోడాలా ర్యాపిడ్ కావాలనుకున్న వాళ్ళకు ఐదు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల పదహారు మోడల్. ఒకసారి చూడండి వెహికల్. ఇది వచ్చేసి పోలో, రెండు వేల పద్నాలుగు, ఓన్లీ యాభై ఒక్క వెయ్యి తిరిగింది. షోరూమ్ ట్రాక్ నా దగ్గర ఉన్నది, మీకు చూపించమంటే చూపిస్తా. ఒరిజినల్ రీడింగ్, సీల్ టైర్లు, ఇన్సూరెన్స్, డీజిల్ వేసుకొని వెళ్ళిపోడు. ఒక అద్దం ఒకటి బ్రేక్ అయింది, ఇది మార్పియాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు అద్దమే ఉంది, షోరూమ్ మిషన్ అద్దమే ఉంది. చెప్పి మార్పిద్దాం అన్నారు, ఎవరికైనా ఒరిజినాలిటీ పోవద్దని. కాబట్టి చాలా బాగుంది. ఫుల్ వీడియో కూడా యూట్యూబ్ లో ఉంటది. నాలుగు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓన్లీ యాభై ఒక్క వేలు తిరిగింది. డీజిల్ వెహికల్, మీకు ట్వంటీ వరకు మైలేజ్ ఇస్తుంది. వచ్చేసి ఇటియోస్ విఎక్స్ టాప్ ఎండ్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. రెండు వేల పదకొండు మోడల్, రెండు లక్షల ఆ, యాభై ఐదు వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. పెట్రోల్ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు, పదిహేడు registration, grand i ten sports, ఎనభై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదహారు, పదిహేడు registration, Grand i ten sports, only ఎనభై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. బండి బాగుంది, చాలా బాగుంది. వెహికల్ వచ్చేసి జైలో, రెండు వేల పన్నెండు model, eight seater vehicle. Vehicle అయితే పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. రెండు లక్షల అరవై ఐదు వేలు. రెండు వేల పన్నెండు జైలో, చాలా తక్కువ ధర, రెండు లక్షల అరవై ఐదు వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉన్నది. ఆ వెహికల్ మొత్తం రివ్యూ చూసారు కదా. ఇంకా చాలా వెహికల్స్ వస్తున్నాయి. ఈవినింగ్ ఒక నాలుగు వస్తున్నాయి వెహికల్.
రేపు కూడా ఒక రెండు వస్తున్నాయి, మొత్తం ఆరు వస్తున్నాయి. మీరు రండి, రేపటి వరకు వచ్చేస్తే ఈ వెహికల్. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే Jagan car bazar అని డైరెక్ట్ కొట్టేసేయండి, లొకేషన్ డైరెక్ట్ వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. Thank you so much.